జీవితంలో ఏదో ఒకటి సాధించాలి, సాధించాలి అని మనం ఏం సాధించకుండానే ఉంటున్నాం. కానీ అక్కడ మనం తలుచుకుంటే కదా అది సాధించగలమా, సాధించలేమా తెలిసేది. మనం అక్కడే ఆగిపోతున్నాము. కష్టపడితే కదా సాధించగలమా లేదా అని మనం మనకు మనం తెలుసుకునేది. ఫస్ట్ అండ్ ఫస్ట్ మనలో ఉన్న స్ట్రాంగ్‌నెస్ మనకు తెలియాలి. అది కష్టం వచ్చినప్పుడే కదా, కష్టం రాకముందే మన కష్టం ఏంటి, మనం ఏం చేయగలము, మనం ఏం సాధించగలమని మనం ఫస్ట్ అండ్ ఆల్ తెలుసుకోవాలి. తెలుసుకున్నాక మనం ముందడుగు వేయాలి. మనం ఆలోచించకుండా అక్కడే కూర్చుంటే అడుగులు జరిగిపోవు. కాలం పోతూనే ఉంటది. మన వయసు పోతూనే ఉంటది. కానీ మనం అక్కడే ఉంటాము. ఏదైనా సరే కష్టపడి చూస్తే ఏది కాదు కానిదంటూ ఉండదు. అది ఎంతటిదైనా కూడా మన సాధ్యం కానిదంటూ ఉండదు. ఆలోచించి అక్కడే కూర్చోకుండా ముందడుగు వేయండి. మీరు అనుకున్నది, మీరేం చేయాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. అందరికీ కూడా చెప్తున్నాను ఇది. నాతో పాటు ఖచ్చితంగా మీరు ముందడుగు వేయండి. ఆలోచించి అక్కడే కూర్చోకుండా. అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. ఈ వీడియో చూసి మోటివేట్ అయిన వాళ్ళందరికీ బెస్ట్ ఆఫ్ లక్. మన వీడియోస్ కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను. Bye bye.